అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఎవరైతే మనకు రైతులు ఉంటారో వారందరికీ కూడా, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతన్నలకు ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చిందనమాట. మరి ప్రతి రైతు కూడా ఎదురు చూస్తున్నారు, ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు ఎప్పుడు వస్తాయా అని చెప్పేసి. మరి మీరంతా కూడా ఎదురు చూసినట్లుగానే ఎట్టకేలకు కేంద్ర ప్రభుత్వం మనకు ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ఆమోదమైతే తెలిపింది. మరి ఖచ్చితంగా ప్రతి రైతుకు కూడా ఈ యొక్క డబ్బులను అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయింది. మరి ఇప్పటికే మనకు రైతులు ఎదురు చూస్తున్నట్లుగా వారికి పీఎం కిసాన్ సమ్మాన్ నిధి 20 విడత నిధులను విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం ఆదేశాలు అయితే ఇచ్చింది. మరి తప్పకుండా ప్రతి రైతుకు కూడా డబ్బులు రావాలంటే రైతులంతా కూడా ఇలా చేసుకోవాలని చెప్పి చెప్పడం జరిగింది. మరి రైతులు ఏం చేయాలి, ఏం చేస్తే డబ్బులు వస్తాయి, మరి ఏ తేదీన డబ్బులు వస్తున్నాయి, ఇది మనకు ఇంపార్టెంట్. ఏ తేదీ నుంచి ఈ పీఎం కిసాన్ 20 విడత డబ్బులు వస్తున్నాయనే విషయాలన్నీ కూడా మీకు ఇక్కడ నేను క్లారిటీగా తెలియజేస్తాను. ఇప్పటికే అనేక అప్డేట్స్ గురించి మనం తెలుసుకున్నాం ఈ పీఎం కిసాన్కి సంబంధించి. అలాగే ఇక్కడ కొంతమందికి డబ్బులు కూడా రాకపోవచ్చు, మరి ఏ కారణం చేత డబ్బులు రాదనే విషయాన్ని కూడా మీకు తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా మీరు లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేసేయండి. వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్ ద్వారా ఉచితంగా తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి సమాచారాన్ని కూడా అందరికంటే ముందుగానే వేగంగా తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మన కేంద్ర ప్రభుత్వం భారీ అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం రైతులందరికీ కూడా ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా సంవత్సరానికి 6,000 రూపాయలనైతే అందిస్తుంది కేంద్ర ప్రభుత్వం. మరి ఇప్పటి వరకు చూసుకుంటే 19 విడతల డబ్బులను పూర్తి చేసింది కేంద్ర ప్రభుత్వం. తాజాగా మనకు 20 విడత డబ్బుల విడుదలకు ఆమోదం అయితే తెలిపింది. మరి 20 విడత కింద డబ్బులను విడుదల చేయడానికి కేంద్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేసింది. మరి 20 విడత కింద ఎవరికి డబ్బులు వస్తాయి, ఎవరికి డబ్బులు రావనే విషయాన్ని కేంద్ర ప్రభుత్వం వెల్లడించడం అయితే జరిగింది. మరి 20 విడత కింద మీకు డబ్బులు వస్తాయా రావా అని చెప్పేసి మీరు తెలుసుకోవాలి, ఎందుకంటే చాలా ఇంపార్టెంట్. మరి డబ్బులు అనేది ఇప్పటికే చాలామందికి గతంలో ఇలా తెలుసుకోకపోవడం వల్ల, ఇవి అప్డేట్ చేసుకోకపోవడం వల్ల మనకేమైందంటే చాలామంది ఈ పీఎం కిసాన్ 19వ విడత డబ్బులనే పొందలేకపోయారు. ఇప్పుడు తాజాగా మనకు 20 విడతను విడుదల చేస్తున్నారు కాబట్టి మరి 20 విడత డబ్బులు మీకు రావాలి అంటే ఇది మీరు తప్పనిసరిగా చేసుకుని ఉండాలి. మరి రైతులు ఖచ్చితంగా ఒకసారి మరొక వారం రోజుల్లో మనకు డబ్బులు రాబోతున్నాయండి. ఈ నెల 24న కన్ఫర్మ్ అంటున్నారు. ఈ నెల 24న కనుక మీకు డబ్బులు వస్తే కనుక మీరు అప్డేట్ చేసుకుని ఉండాలి. మరి మీరు అప్డేట్ చేసుకున్నారా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోండి. ముఖ్యంగా చూసుకుంటే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందాలి అంటే ఖచ్చితంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకుని ఉండాలి. మరి ఈకేవైసీ చేసుకున్నారా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ చేసుకోకుండా ఉంటే కనుక మీరు నేరుగా pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ కనిపిస్తున్నటువంటి ఈకేవైసీ పైన క్లిక్ చేసి అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీ ఆధార్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ ద్వారా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈ విషయాన్ని మీరు గమనించాలి. మరి లేదు అలా వీలు కాదనుకుంటే నేరుగా మీ సేవా కేంద్రానికి వెళ్ళి అక్కడ కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఆధార్ కార్డు తీసుకెళ్తే వేలిముద్ర వేసి ఈకేవైసీ పూర్తి చేయొచ్చు. తప్పకుండా ఇలా చేయండి. మరి ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింకు తప్పకుండా ప్రతి రైతు కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అంటే ఆధార్ అనేది లింక్ చేసుకోవడం మర్చిపోకూడదు. మీరు ఆధార్ ఎప్పుడైతే లింక్ చేస్తారో అప్పుడు మీకు సమాచారం అంటే డబ్బులు అనేది ఈజీగా రావడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. మరి ఎన్పిసిఐతో పాటు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోవాలి. ఈ ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ ఉంటేనే మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ లేకపోతే కనుక మీకు డబ్బులు వచ్చే ఛాన్స్ లేదు. కాబట్టి ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేసుకున్నారా లేదా అని కూడా మీరు చెక్ చేసుకోండి. మరి ఇవన్నీ కూడా ఒకసారి మీరు చూసుకోండి, ఎందుకంటే ప్రభుత్వం మనకు చాలా రకాలుగా మనకు ఒక పథకం ద్వారా మనకు ప్రభుత్వం డబ్బులు వేస్తుందంటే అన్నీ కూడా అప్డేట్ చేసుకున్న రైతులకు మాత్రమే ప్రభుత్వం డబ్బులు వేయడానికి ఛాన్స్ ఉంటుందన్నమాట. కాబట్టి మీరు మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ పథకం ద్వారా మీకు డబ్బులు వస్తాయా రావా అనే విషయాన్ని మీరు ఇవన్నీ కూడా చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీకు డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. ప్రతి రైతు కూడా ఈ పనులు పూర్తి చేసుకోండి. మరి ఏపీలో ఉన్న రైతులైతే వెంటనే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి వేలిముద్ర కూడా వేయండి, మీకు డబ్బులు అయితే రాబోతూ ఉన్నాయి. మరి కొత్త లిస్ట్ వచ్చింది, లిస్టు ప్రకారం మీరు చెక్ చేసుకున్న డబ్బులు అయితే తీసుకోండి. మరి ఇది అప్డేటు. తప్పకుండా మీరు ఇవన్నీ కూడా చేసుకుని చెక్ చేసుకోండి, డబ్బులు అయితే మీకు వస్తూ ఉన్నాయి. ఈ యొక్క పథకానికి సంబంధించిన సాయాన్ని అందించేందుకు ప్రభుత్వం సిద్ధమైపోయి రైతులకు మేలు చేసేందుకు రెడీగా ఉంది. మరి తప్పకుండా ప్రతి రైతు కూడా ఈ అప్డేట్స్ అన్నీ కూడా తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందవచ్చు. సిద్ధంగా ఉంటే మీకు అందరికీ కూడా డబ్బులు అయితే రాబోతున్నాయి. మరి ఖచ్చితంగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవడానికి రెడీగా ఉండండి. రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఇప్పటికీ చాలామంది రైతులు అయితే చేసుకున్నారు. కొంతమంది రైతులు ఇంకా ఈ అప్డేట్స్ అన్నీ కూడా చేసుకోలేదన్నమాట. మరి అటువంటి రైతులకి యొక్క డబ్బులు రావు కాబట్టి మీరు ఇంకా ఏదైనా అవకాశం ఉంది, ఇప్పటికి కూడా మీరు ఏదైనా ఇప్పుడు కూడా అప్లై చేసుకోవాలనుకుంటే అవకాశం ఉంది కాబట్టి వెంటనే కూడా అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే అప్లై చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా మీరు మిస్ అవ్వద్దు. ప్రతి రైతు కూడా వెంటనే కూడా ఇలా చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. తప్పకుండా రైతులు ఈ విధంగా చేసుకుంటారని చెప్పి కూడా మనకు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. ఇప్పటికే చాలామంది రైతులైతే గత 19వ విడత డబ్బులు పడలేదని చేసి చెప్పడం జరిగింది. మరి గత 19వ విడత డబ్బులు పడని రైతులకు కూడా ప్రభుత్వం ఏం చేసిందంటే అవకాశం కల్పించింది. మరి గత 19వ విడత రైతులు ఎవరికి అంటే 19వ విడత డబ్బులు ఎవరికైతే పడలేదో ఆ రైతులు ఇప్పుడు కనుక ఈకేవైసీ కంప్లీట్ చేసుకుంటే, ఈకేవైసీ అని కాదు, ఏ కారణం చేత మీకు డబ్బులు ఆగిందనే విషయాన్ని మీరు తెలుసుకుని దాన్ని కనుక క్లియర్ చేసుకుంటే మీకు ఒకేసారి ఇక్కడ 19వ విడత 2000 రూపాయలు, 20 విడత 2000 రూపాయలు, రెండు కలిపి 4000 రూపాయలు మీకు జమ చేస్తామని చెప్పి కేంద్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. కాబట్టి ఏ రైతు కూడా ఇబ్బంది పడాల్సిన పని లేదు. ప్రతి రైతుకు కూడా ఇది మంచి అప్డేటు. ఇప్పటికే రైతులంతా కూడా ఎదురు చూసి మనకు వాళ్ళు డబ్బులు రాక ఇబ్బంది పడ్డారు. మరి మీకు ఎటువంటి ఇబ్బంది లేదు. తప్పకుండా మీకు యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను అయితే ప్రభుత్వం విడుదల చేయడానికి ఆమోదం తెలిపింది. మరి రైతులు సిద్ధంగా ఉండాలి. చాలామంది రైతులైతే ఎదురు చూస్తూ ఉన్నారు. మరి మీరు ఎదురు చూసినట్లుగానే ప్రభుత్వం కూడా అవకాశం ఇచ్చింది కాబట్టి మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందవచ్చు అనమాట. మీరు మరి అప్లై చేసుకోవడానికి అయితే అవకాశం లేదండి. ఇప్పుడైతే ఎవరైతే గతంలో అప్లై చేసుకున్నారో వారికి మాత్రమే అవకాశం ఉంది. మరి ఒకవేళ ఈ మనకు ఈ డబ్బులు విడుదలైన తర్వాత మళ్ళీ ఏమైనా అవకాశం ఇస్తారేమో చూడాలి. ప్రస్తుతానికైతే అవకాశం లేదు. మరి ఏపీలో ఉన్న రైతులకైతే డబుల్ ధమాకా అనే చెప్పుకోవచ్చు. ఒకేసారి అన్నదాత సుఖీభవ తొలి విడత 5000 రూపాయలు వస్తే పీఎం కిసాన్ 20 విడత 2000 రూపాయలు వస్తుంది. రెండు కలిపి 7000 రూపాయల వరకు కూడా మీకు జమ అయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులకు ఇబ్బంది లేకుండా ఏపీ ప్రభుత్వం అయితే ఎప్పటికప్పుడు ఈ సాయాన్ని అందించడానికి సిద్ధమైపోయింది. మరి తెలంగాణ ప్రభుత్వం కూడా జనవరిలో విడుదల చేసినటువంటి రైతు భరోసాను ఇప్పటి వరకు ఇంకా పూర్తి స్థాయిలో విడుదల చేయకపోవడంతో రైతులైతే ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి ఆ రైతులు కూడా మనకు ఖచ్చితంగా మనకు ఇవన్నీ కూడా చేసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అయితే పొందాలని చెప్పి ప్రభుత్వం అయితే మనకు ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. కాబట్టి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా మీరు చేసుకోవాలి. ఇవన్నీ కూడా మీరు ఎప్పుడైతే చేసుకుంటారో అప్పుడు మీకు ఈ యొక్క పథకం ద్వారా డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మరి ఇవన్నీ కూడా చేసుకుని రెడీగా సిద్ధంగా ఉండండి. మీకు ఎప్పటికప్పుడు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఖచ్చితంగా రైతులందరికీ కూడా ఈ యొక్క డబ్బులను అందజేస్తామని చెప్పేసి మరి ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన పని అయితే లేదు. ప్రతి రైతుకు కూడా ఇక్కడ సాయం అయితే అందుతుంది. మరి అర్హుల జాబితాలో పేర్లు కూడా చెక్ చేసుకోండి. అర్హుల జాబితా ఇప్పటికే సిద్ధంగా ఉంది. మనకు పీఎం కిసాన్ వెబ్సైట్లో ఉంది. అలాగే ఏపీ రైతులకైతే అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో కూడా అందుబాటులో ఉంది. ఖచ్చితంగా వీటిలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు చెక్ చేసుకోండి. చెక్ చేసుకునే దాని ప్రకారం ఈ అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్, అలాగే రైతు భరోసా, పీఎం కిసాన్ డబ్బులను అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు ఎప్పటికప్పుడు సహాయాన్ని అయితే చేస్తూ ఉంటాయి. మరి చాలామంది రైతులు అయితే ఇంకా ఈ అప్డేట్స్ అవి తెలుసుకోకుండా ఇబ్బంది పడుతున్నారు. మరొక వారం రోజుల్లో, అంటే 10 రోజులు అనుకోండి, మరొక 10 రోజుల్లో మీకు ఈ యొక్క పీఎం కిసాన్ సాయం అయితే అందబోతుంది. 20 విడత ₹2000. కాబట్టి రెడీగా ఉండండి. మీకు తప్పకుండా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను కేంద్ర ప్రభుత్వం విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి రెడీగా ఈ లిస్ట్లో పేర్లు చెక్ చేసుకోండి ఒకసారి. ఈ లిస్ట్లో మీకు పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి మరి దాని ప్రకారం మీరు కనుక చెక్ చేసుకుంటే మీకు తప్పకుండా ఇక్కడ డబ్బులు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ప్రతి రైతు కూడా ఇలా చేసి ఈ యొక్క పీఎం కిసాన్ మరియు అన్నదాత సుఖీభవ, రైతు భరోసా ద్వారా డబ్బులను అయితే తీసుకోండి. ఎప్పటికప్పుడు మీకు రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క పథకాల ద్వారా డబ్బులను అయితే అందిస్తూ ఉంటుంది. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా పీఎం కిసాన్కి సంబంధించినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే వేగంగా మీరు మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని మరింత సమాచారాన్ని మీ ఫోన్ ద్వారా మీరు ఉచితంగా అయితే తెలుసుకోండి.